అంతర్జాతీయ 11వ యోగాంధ్ర డే 25లో భాగంగా రాపూర్ మండలంలో ఘనంగా నిర్వహించారు. స్థానిక సీవీకే ప్రభుత్వ కళాశాలలో నెల్లూరు జిల్లా ఆడిట్ అధికారి, మండల స్పెషల్ ఆఫీసర్ దార్ల సింహాద్రి ఆధ్వర్యంలో మండల పరిషత్ అధికారిని మారెళ్ల భవానీ పర్యవేక్షణలో ఘనంగా నిర్వహించారు. ఉదయం 6 గంటల 30 నిమిషాలకు ప్రారంభమైన ఈ కార్యక్రమంలో అన్ని శాఖల అధికారులు, మండల నాయకులతో యోగాభ్యాసకులు యోగాసనాలు వేయించారు, ధ్యానం చేయించారు, యోగా ప్రాధాన్యాన్ని వివరించారు. అనంతరం ఎంపీడీఓ మారెళ్ల భవానీ మాట్లాడారు.
ఈరోజు అంతర్జాతీయ యోగా దినాన్ని మనం రాపూర్ మండలంలో సివికే గవర్నమెంట్ జూనియర్ కాలేజీ నందు నిర్వహించడం జరిగింది. మన ప్రభుత్వ ఉత్తర్వుల మేరకు మన రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఈ యోగా ఇంటర్నేషనల్ దినాన్ని ఇక్కడ మన విలేజెస్ ప్లస్ మన స్టూడెంట్స్, అందరూ ఉద్యోగస్తులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని గొప్ప గొప్పగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. దీంట్లో మనం యోగా చేయడం వల్ల మన శరీరంలోని అన్ని పార్ట్లు కూడా కదిలి వాటి వల్ల మనం మానసిక ఉత్తేజం కలిగి బాగుంటుంది, మెడిసిన్స్కి దూరంగా ఉంటారు. కాబట్టి ప్రతిరోజు అందరూ యోగా చేయాలని చెప్పేసి మనకు ఒక నెల రోజుల నుంచి కూడా మన గవర్నమెంట్ ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. ఇది కంటిన్యూ చేసుకోవాలని చెప్పి అందరినీ కోరుకుంటున్నాము. అదే ఈరోజు మన ప్రధానమంత్రి గారు వైజాగ్లో వచ్చి యోగా, ఇంటర్నేషనల్ యోగాని నిర్వహిస్తున్నారు. చాలా గొప్పతనము. మన ఏపీకి వచ్చి యోగా, ఇంటర్నేషనల్ యోగా చేయటం చాలా గొప్పతనము. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా యోగాని అనుసరించి ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకుంటారని చెప్పి మానసిక ఉల్లాసాన్ని పొందుతారని తెలియజేసుకుంటున్నాను.